రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, మనమైతే తెనగల్లు గ్రామం, కుందిరిపి మండలం, జె మల్లయ్య గారి తోటలో ఉన్నాం. ఆయన ఎక్కువగా బీర తోట సాగు చేస్తుంటారు. దాంట్లో ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్య అయితే వైరస్ అండి. ఇది బొబ్బర వైరస్ మరియు ఎల్లో వైరస్, ఎల్లో మధ్య ఎల్లో ఉంటుంది. దానికి ఏ స్ప్రే కొట్టినారని రైతుని అడుగుతున్నాను. ప్రజెంట్ అయితే ఏ స్ప్రే కొట్టినారండి? ఇది ఈ విజన్ ప్లస్ మరియు మరియు రాన్ఫెన్ అనే
విజన్ ప్లస్ రాడ్ బ్యాన్ కొట్టిన సార్. ఇది బాగానే గ్రీనిష్ వచ్చేసింది తోట. ఇంతకు ముందు అయితే వైరల్ ఉండే, ఇప్పుడు బా- తోట వచ్చేసి బాగా వచ్చేసింది. పింజిన బాగా నిలబడించేసింది.
ఇది కొట్టుకు ముందు ఎలా ఉండే తోట?
ఆ, బాగా ఇది ముడుతుండే, ఆకుముద్ర ఉండే, దోమ ఎక్కువ ఉన్నా ఇది కొట్టిన వల్ల బాగా కాయ కానీ బాగా వచ్చింది.
అవునవునులే.
పింజ వాడుతుండే అంతా కంట్రోల్ చేసింది.
ప్రజెంట్ అయితే ఎన్ని డ్రమ్ములకు వేసుకున్నారు ఇది విజన్ ప్లస్ మరియు రాన్ఫెన్ అనే?
ఇది పది డ్రమ్ములకి పది డ్రమ్ములకి వేసుకున్నా.
పది డ్రమ్ములకి. ఇవి రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల గ్రీన్నెస్
గ్రీనిష్ వచ్చింది, కాయ పింజిన బాగా నిలబడింది.
బాగా నిలబడింది.
ఆ, ఇట్లా ఇట్లా అయిండ కాయ, ఇ- ఇట్లా అయింది కాయ, ఇట్లా వచ్చి బాగా వచ్చేసింది.
ఓకే, అవునండి, ప్రజెంట్ ఇట్లా వచ్చింది. దీనికి ఇంకా న్యూట్రియన్స్ వదులుకుంటే ఇది కూడా సెట్టింగ్ అయిపోతుంది.
న్యూట్రన్స్ ఓకే.
ఓకే ఓకే చూడండి, ఇలా రైతు రైతు అయితే ఇలా వైరస్ కంట్రోల్ చేసుకోవడం ఎలా అని అడిగితే ఇట్లా చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.